ఈరోజు
బస్ బస్ తీసి స్లోగా లేపు.
కూకట్పల్లిలో చాలా పెద్ద exibhition ఇనాగ్రేషన్ చేశారు. ఇది హైదరాబాద్లో మోజంజాహి మార్కెట్ దగ్గర నిజాం పీరియడ్లో లాస్ట్ నియర్లీ హండ్రెడ్ ట్వంటీ ఇయర్స్లో మంచి exibhition నడుస్తుంది. తర్వాత సమ్మర్ exibhition, ఇది ఇన్ఫెంట్ హ్యాండ్లూమ్ exibhition. మన బుజ్జి గారు ఆయన ప్రొప్రైటర్ ఉన్నారు ఇక్కడికి. చాలా మంచి exibhition ఈరోజు ఇనాగ్రేషన్ చేశారు. మన ఇన్ఛార్జ్ గారు పద్మారావు గారు, ఇక్కడ మన సిటీ ప్రెసిడెంట్ హనుమంతరావు హనుమంతరావు గారు, అందరూ టిఆర్ఎస్ లీడర్స్.